BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. ఇటీవల ఢిల్లీలో జరిగిన దళిత సాహిత్య నేషనల్ అకాడమీ అవార్డులో ఓం ఫౌండేషన్ అనే సేవా సంస్థకు చెందిన సుర్ల శ్రీనివాస్ సాహిత్య అకాడమీ నేషనల్ అవార్డు అందుకున్నారు. ఈ విషయం తెలిసిన సాయిప్రియ సేవా సమితి వ్యవస్థాపకులు జ్యోతి శ్రీనివాస్ పురస్కార గ్రహీత అయిన సూర్ల శ్రీనివాస్ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూర్య శ్రీనివాస్ చేసిన సేవలు ప్రశంసనీయమని, ఇతని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు.
ఓకే, అయితే నువ్వు పట్టుకొచ్చి.
సార్ ఒకసారి ఉండండి సార్.
ఒక మంచి కార్యక్రమంతో మేము సాయిప్రియ సేవా సమితి ద్వారా ఇక్కడ రావడం జరిగింది. మన మిత్రుడు సుర్ల శ్రీను ఓం ఫౌండేషన్ ద్వారా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి గుర్తింపుగా అతనికి ఢిల్లీ స్థాయిలో ఒక సేవా అవార్డు రావడం జరిగింది. ఆయనకి దాన్ని అభినందించడం కోసం, ఇలాంటి యువకుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడికి రౌతులపూడి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఎంతో వెనకబడినటువంటి ఏరియా అయినటువంటి ఈ రౌతులపూడి మండలాన్ని అభివృద్ధి పదంలో మనం తీసుకెళ్లాలంటే ఇలాంటి యువకుల యొక్క అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి యువకులు ముందుకు వచ్చి అనేక మంది సేవా కార్యక్రమాల ద్వారా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటే ఈ ప్రాంతం అంతా కూడా చాలా అద్భుతంగా అభివృద్ధి జరుగుతుందని నా యొక్క ఉద్దేశం. దానికి ప్రోత్సాహంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈరోజు శ్రీనివాస్ గారిని అభినందించడం.
ఉంది. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొన్న 8వ తారీఖుని నేను ఢిల్లీలో అంబేద్కర్ జాతీయ అవార్డు తీసుకోవడం జరిగింది, నేషనల్ అవార్డు. నాకు నేను చేసే కార్యక్రమాలు గత 8 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ప్రజలకి ఎన్నో కార్యక్రమాలు చేయడం వల్ల నాకు ఎంత గుర్తింపు వస్తుందని కూడా నేను ఊహించలేకపోయాను. కానీ ఢిల్లీలో కూడా నేను గవర్నర్ గారి చేతి మీదుగా, అలాగే భారత అధ్యక్షుడి చేతి మీదుగా నేను అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. మన ప్రాంతం వాళ్ళు ప్రజలు అందరూ నాకు సపోర్ట్ బాగా చేశారు. ప్రత్యేకంగా మీడియా మిత్రులు కూడా నాకు బాగా ఎంకరేజ్ చేశారు. వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు నిన్న మన సాయి ప్రియ సేవా సమితి వారు మన శ్రీనివాస్ గారు, జ్యోతి శ్రీనివాస్ గారు ఫోన్ చేశారు. నాకు కూడా అభినందనలు తెలియజేయడం జరిగింది వాళ్ళ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా కూడా. కానీ ఇంకా ఆనందంగా ఉన్నది, ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు తలా ఒక వంతు తన వంతు సాయం చేస్తున్నారు.